శిలలు కట్టిరి. ప్రభు చేతులు చూడు, కళ్ళను చూడు, శిలలు కట్టిరి. ప్రభు రక్తము అంతయును నీ కొరకై కప్పెనుగా. ప్రభు రక్తము అంతయును నీ కొరకై కప్పెనుగా. ప్రభు యేసుని రక్తము నీ కొరకై చిందెనుగా.
ఈరోజు విజయనగరం జిల్లా సంతకవిటి మండలం జావం అనే గ్రామంలో ఈరోజు సువార్త చెప్పడం జరుగుతుంది.
మనిషి కొరకు దేవుడే ఈ భూమి మీదకి వచ్చి తన రక్తం తన ప్రాణం పెట్టాడంటే ఆ దేవుడు ఎంత ప్రేమమయుడు, ఎంతగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడో, మనమంటే ఆయనకి ఎంత ఇష్టమో చూడండి. నీవు నాశనంలోకి వెళ్ళిపోతుంటే, నరకంలో పడిపోతుంటే ఆ పరిస్థితిని చూసిన దేవుడు ఆ నరకం నుంచి తప్పించి ఆయనుండే స్థలానికి మరలా తీసుకెళ్ళడానికి ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చారు. అయితే ఇప్పుడు ఎవరైతే ఆయన తన సొంత రక్షణగా అంగీకరిస్తారో, ప్రభు నేను పాపినని ఎవరైతే ఒప్పుకుంటారో, వారెట్టి పాపములున్నా, వారు ఎలాంటి వారైనా, చిన్నవారైనా పెద్దవారైనా, ధనికులైనా పేదవారైనా, గొప్పవారైనా తక్కువ వారైనా, రాజులైనా బీదలైనా, ఎవరైనా ఆయనకి సంబంధం లేదు. ఆ ప్రభువుని నమ్మి, ప్రభు నేను పాపినయ్యా, నా పాపములు క్షమించంటే ఇప్పుడే ఈ క్షణం నువ్వెక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా ఈ మాటలు విని నీ హృదయాన్ని ప్రభు ప్రభుకి ఇవ్వగలిగితే ఆయన ఇప్పుడు నిన్ను రక్షించి నిన్న నిత్య జీవానికి తీసుకోవాలని సిద్ధంగా ఉన్నాడు.
అందరి నిమిత్తము ఆయన సిలువలో ప్రాణం అర్పించారు. ఎవరైతే ఆయన తన ప్రాణాన్ని మన కొరకు మన పాపముల నిమిత్తము అర్పించారని హృదయంలో విశ్వసిస్తారో వారు రక్షించబడతారు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ఈ సత్యాన్ని మేము గ్రహించాము. ఇదే సత్యాన్ని మీకు తెలియచేయాలని వచ్చాము. ఒకసారి మీరు అందరూ చదువుకున్న వాళ్ళే, తెలివి గల వాళ్ళే, మీరు కూడా పరిశీలన చేయండి. మేము చెబుతున్నది నిజమా అబద్ధమా, అది సత్యమేనని గ్రహించి సత్యమైనటువంటి మార్గంలో నడుచుకుని స్వర్గానికి వారసులు అవ్వాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం.
ఓ మనిషి నీకు తెలుసా నరకమన్నది ఉందని? ఓ మనిషి నీకు తెలుసా నరకమన్నది ఉందని? ఆ నరకం భయంకరం, రక్షణయే అవసరం. ఆ నరకం భయంకరం, రక్షణయే అవసరం.
దేవుడు ఆ యేసుక్రీస్తులో ఓటమి లేదండి, ఓటమి లేదు. ఈరోజు నీవు ఓడిపోతున్న వాడుగా ఉన్నావేమో, యేసు ప్రభునందు నమ్మకం ఉంచు. ఆయన ఎలా జయించాడు, నీవు కూడా ఆయన ద్వారా జయిస్తావు. ఈరోజు నీకు జయము కావాలనుకుంటున్నావా? పరీక్షల్లోనా, ఉద్యోగంలోనా, వ్యాపారంలోనా, నీ జీవిత ఆర్థిక సమస్యల్లోనా నీకు జయ జీవితం కావాలంటే అలా జయమును అనుగ్రహించు జయశీలి, జయశాలి ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. ఆయన మతంగా చూడకమ్మా, ఆయన కులంగా చూడకమ్మా. ఆయన మతం కాదు, కులం కాదు. నిన్ను నన్ను విజయ పదంలో నడిపించి పరలోకం కొరకు సిద్ధపాటు చేసే గొప్ప దేవుడు.
కనుక ఆయన తిరిగి రాబోతున్నాడు. ఎవరైతే ఆయన నామముందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళకి మరణం ఉండదు. ఒకవేళ వాళ్ళు యేసు ప్రభు నుండి విశ్వాసం ఉంచి చనిపోయినా వాళ్ళు తిరిగి ఆయనతో పాటు జీవించగలిగే గొప్ప ధన్యకరమైన జీవితము యేసుక్రీస్తు వారు ఇచ్చారు. కనుక గమనించండి ప్రియులారా, ఏమి